డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఏఎంసీ డైరెక్టర్ గుమ్మినేని వాణిభవాని నాయుడు ఆధ్వర్యంలో సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో కూటమిలో ప్రధానమైన భారతీయ జనతా పార్టీ పొదలకూరు మండల అధ్యక్షుడు పూల ప్రశాంత్ కూటమి నాయకత్వంతో కలిసి ఎంతో పవిత్రమైన ఆ కలియుగ దైవం వెంకనకి ప్రీతికరమైన లడ్డు ప్రసాదం అధికార మందంతో వైసీపీ పార్టీ కెమికల్ కలిపి అపవిత్రం చేసి అరవై లక్షల కిలోలని వినియోగించి లడ్డులో కలిపి ఆ కెమికల్ ముద్దని పంపిణీ చేశారని ఈ విషయాన్ని ఆనాడే పవన్ కళ్యాణ్ శ్రీవారి లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వులు కలిపి ఉన్నారని దీక్షను కూడా నిర్వహించడం జరిగింది నేడు కూటమిలో భాగంగా సీట్ ఇచ్చినటువంటి వివరణలో కల్తీ జరిగింది అని వివరణ ఇస్తే దానిని తప్పు దోవ పట్టించేందుకు వైసీపీ కల్తీ మొక కల్తీ జరగలేదని ప్రచారం చేసుకుంటూ ఉన్నారు మరి సీట్ ఇచ్చిన వివరణ వాళ్ళకి ఏ విధంగా అర్థమైందో తెలియడం లేదని వారికి అర్థం కాకపోతే కూటమి నాయకులు తెలియజేస్తారని ఆ దేవదేవునితో చెలకాటమాటంతో పదకొండు సీట్లకే పరిమితం చేశాడని కావున ఆ దేవదేవునితో ఆటలాడవద్దని హితవు పలికారు ఈ కార్యక్రమంలో పోర్టులో సుబ్రహ్మణ్యం బీజేపీ నాయకులు పూల ప్రశాంత్ చింతగింజల సుబ్రహ్మణ్యం రాచపూటి ధనుంజయ్ చొప్ప వెంకటేశ్వర్లు రంగారావు బొడ్డుగురు స్వామి దుర్గేశ్ దళితలు పాల్గొన్నారు ఈ దొంగలకు ముఠా నాయకుడు జగన్ గతంలో అధికార మతంతో మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతాయని చెప్పి హిందూ మనోభావాలను దెబ్బ తినే విధంగా ఏదైతే మన భారతదేశంలో ఉన్నటువంటి నూట డెబ్బై కోట్ల మంది భారతీయుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు తిరుమల శ్రీవారి ప్రసాదంలో నెయ్యి లేకుండా కెమికల్స్తో లడ్డు తయారు చేసి ప్రతి ఒక్కరికి భక్తులకి పంపిణీ చేశారు అందుకే ఆ భగవంతుడు ఆ కలియుగ దైవం ఒక్క తొక్కు తొక్కుతో కూడా పదకొండు సీట్లకు కూర్చున్నా సరే ఇంకా సిగ్గు శరం లేకుండా అవాక్కులు చవాక్కులు పేల్తా లడ్డు కల్తీలో లడ్డులో కల్తీ లేదని చెప్పి బోటక మాటలు చెప్తూ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులు అనేక రకాలుగా అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా సిట్టి ఏమి ఇచ్చింది అందులో ఏముంది కనీసం ఇంగిత జ్ఞానం లేదు చదువు లేదు సంస్కారం లేదు బుద్ధి లేదు మానవత్వం లేదు మీదొక మనిషి జన్మ మీదొక మనిషి జన్మ ఒక్కసారి సిట్టి ఇచ్చిన వివరణ చూడండి మీకు అర్థం అవుద్ది ఏ ఆవులు లేవు పాలు లేదు నెయ్యి లేదు మరి నెల్లు నెయ్యి ఎలా తయారు చేశారయా ఎలా తయారు చేశారు ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నీ అంతగా పరిపాలించి ఓడిపోయి నెల్లూరు జిల్లాకి వైసీపీ అధ్యక్షుడిగా తయారయ్యి ఆయన మాట్లాడతాడు నిన్నటి రోజు సెక్షన్ల గురించి ఆ సెక్షన్ల గురించి మాట్లాడే ఆ శంకర్ కోట తెలియజేస్తా ఉన్నా సిట్లో ఏమిచ్చింది నీకు కనపడలేదా నువ్వు చదువుకోలేదా నీకు డాక్టరేట్ ఎవరిచ్చారయా నీకు డాక్టరేట్ ఎవరిచ్చే స్వామి ఏ యూనివర్సిటీ ఇచ్చింది ఒక్కసారి సెక్షన్ చెప్పి ఆ శంకర్ కి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా కాకాణి గోవర్ధ రెడ్డికి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది పాలు లేకుండా నీ లేకుండా కల్తీ చేశారు అవంతా కూడా కెమికల్స్ అని సిట్టు వివరణ ఇచ్చింది పూర్తిగా కాకముందే మీ ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వం పైన నిందలేస్తూ అక్కడ కల్తీ జరగలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మీ అందరికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా చూసి చదవలేని వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చూసి చదివే కాకండి గోవర్ధన్ రెడ్డికి మీ అందరికి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా ఒక్కసారి ఒక్కసారి సిట్లు ఇచ్చినటువంటి వివరణను చూసి తర్వాత మాట్లాడండి ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మంది ఆంధ్ర యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి మీరు చేసిన చిన్న అపచారం కాదు రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ ఆ కలియక దయం ఆ వెంకన్న పాదం ఇంకొకటి పడితే మీ పరిస్థితి అత పాతాలనికే పోతారు గతంలో కూడా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఒక తొక్కు దొక్కితే మీ పార్టీ మీరు అత పోతారని అయినా సరే చిక్కు శరం లేకుండా మాట్లాడుతున్నారు అరవై లక్షల లీటర్ల నెయ్యి కొన్నారు కల్తీ కల్తీ నెయ్యి అది కెమికల్స్ మరి అంత మాత్రం తెలీదా రెండు వందల యాభై కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ముని మీ ఖజానాలు వేసుకున్నారు తాడేపల్లి ప్యాలెస్ లో ఆ జగన్ రెడ్డి అతనికి దెబ్బ మీకు ఇంకా గుక్క తిప్పుకోలేకున్నారు అదే విధంగా అవాక్కలు చవాక్కలు పేలుతూ అబద్ధాలు చెబుతూ గతంలో కూడా ఐదు సంవత్సరాల పాటు రాష్ట్ర ప్రజలందరినీ కూడా పట్టణాలు పేరుతో మోసం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజు ఇంకా పేల్తా ఉన్నారు మీ అందరికి ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డే కాదు ప్రజలు తాకేటువంటి ఎవరైతే మద్యం కల్తీలో కూడా కల్తీ చేశారో ఆ కల్తీ అలవాటు మీకు ఇంకా పోల అసలే వైసీపీ పార్టీ కల్తీ పార్టీ ఆ జగన్ రెడ్డి చూస్తే కల్తీ రెడ్డి అయినా సరే ఇంకా ఆయన నమ్ముకొని ఏతున్నటువంటి వైసీపీ నాయకులరా ఇకనైనా కళ్ళు తెరవండి లేదంటే ఆ వెంకన్న దెబ్బకి మీరు కూడా పూర్తి స్థాయిగా మీ కుటుంబాలు కూడా సర్వనాశనం అయిపోతాయి ఈ విషయం పెట్టుకోండి కలియుగ దైవంతో పెట్టుకుంటే ఎవరైనా సరే సర్వనాశనం అయిపోతారు తప్ప ఎవరు కూడా బాగుపడరు ఈ విషయం గుర్తు పెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఏదైతే కూటమిలో భాగంగా మా అధినేత డిప్యూ డిసిఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే గతంలో వారం రోజుల నుంచి మీరు బోటగప్పు మాటలు మాట్లాడుతున్నారు వాటన్నిటిని అన్నిటిని తిప్పికొట్టే విధంగా ఈ యొక్క కల్తీ విషయాన్ని ప్రజలకు కూడా వివరించి ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీరు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చూపించి రాబోయే రోజుల్లో గ్రామాల్లో కూడా తిరగకుండా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఈ ఈరోజు